నమస్తే, welcome to 4 sides TV బులెటిన్కు స్వాగతం. ముందుగా headlines. అరెస్టుపై సుప్రీంకోర్టుకు హేమంత్ సోరెన్, హైకోర్టు తీర్పు ఇవ్వటం లేదన్న మాజీ సీఎం. కాంగ్రెస్ మేనిఫెస్టోను చూసి మోడీ భయపడుతున్నారు, సంపన్నుల కోసమే కేంద్రం పనిచేస్తుందన్న రాహుల్. తెలంగాణలో దోచుకున్నది చాలక ఢిల్లీ వెళ్లారు, లిక్కర్ దోషులంతా జైలులోనే ఉన్నారన్న అనురాగ్. ఇవాళ నామినేషన్ వేయనున్న సీఎం జగన్, పటిష్ట ఏర్పాట్లు చేసిన పోలీస్ శాఖ. తన అరెస్టును వ్యతిరేకిస్తూ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు తీర్పులివ్వటం లేదంటూ జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. నగదు అక్రమ చలామణి కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోరెన్ను అరెస్టు చేసింది. దీనిపై హైకోర్టు ఫిబ్రవరి 28న తన తీర్పును రిజర్వ్ చేసిందని, అప్పటి నుంచి ఎటువంటి నిర్ణయాన్ని వెలువరించలేదని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాల ధర్మాసనానికి సోరెన్ తరపు న్యాయవాది కపిల్ సిబల్ విన్నవించారు. అరెస్టును వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి 2న తాము సుప్రీంకోర్టును ఆశ్రయించగా హైకోర్టుకు వెళ్లాలని అప్పట్లో సర్వోన్నత న్యాయస్థానం సూచించిందని వివరించారు. ఆ ప్రకారం ఫిబ్రవరి 4న ఉన్నత న్యాయస్థానానికి వెళ్లామన్నారు. చివరకు ఫిబ్రవరి 27, 28 తేదీల్లో విచారణ జరిపిన కోర్టు ఇప్పటి వరకు ఎటువంటి నిర్ణయాన్ని ప్రకటించలేదని తెలిపారు. ఈ పరిస్థితిపై మళ్లీ హైకోర్టును ఆశ్రయించినా ఎటువంటి ఫలితం కనిపించలేదని సిబల్ ధర్మాసనానికి తెలిపారు. ఈ క్రమంలో పిటిషన్దారైన హేమంత్ సోరెన్ జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఇలాగే ఉంటే ఎన్నికలు కూడా అయిపోతాయని, అప్పుడు మేం ఎక్కడికి వెళ్లాలి అంటూ ఆయన వాపోయారు. దీనిపై స్పందించిన జస్టిస్ ఖన్నా వివరాలన్నీ సమర్పించాలని, రేపో ఎల్లుండో కేసు లిస్టింగ్ తేదీని పొందుతారని చెప్పారు. కాంగ్రెస్ విప్లవాత్మక మేనిఫెస్టో చూసి మోడీ భయపడుతున్నారని ఆ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ విమర్శించారు. బుధవారం ఢిల్లీలో కాంగ్రెస్ నిర్వహించిన సామాజిక న్యాయ సదస్సులో గాంధీ మాట్లాడారు. ఇది ఒక విప్లవాత్మక మేనిఫెస్టో అని రాహుల్ అన్నారు. ఎన్నికల సభల్లో అబద్ధాలు చెప్పటం ద్వారా చరిత్ర మారదని రాహుల్ స్పష్టం చేశారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కోట్లాది రూపాయలను కార్పొరేట్లు, కోటీశ్వర్లకు బదిలీ చేసిందని, ఆ డబ్బులో కొంత మొత్తాన్ని అట్టడుగున ఉన్న పేదలకు తిరిగి పంపిణీ చేయాలని కాంగ్రెస్ మేనిఫెస్టో చెబుతుందని రాహుల్ వివరించారు. మోడీ కేవలం 22 మందికి ఇచ్చిన 16 లక్షల కోట్ల రూపాయలను దేశంలోని 90% ప్రజలకు కాంగ్రెస్ తిరిగి ఇస్తుందని రాహుల్ చెప్పారు. దేశంలో ధనవంతుల జాబితాలో ఓబీసీ వారు ఎవ్వరూ లేరని గాంధీ గుర్తు చేశారు.
अच्छा लगा?
आपने देखा होगा कि प्रधानमंत्री पैनिक कर गए हैं। हाँ, बिल्कुल हिल गए हैं, घबरा गए हैं। क्रांतिकारी मैनिफेस्टो है। कांग्रेस जनरली क्रांतिकारी काम करती है। आजादी, कॉन्स्टिट्यूशन, हरी क्रांति, सफेद क्रांति, bank nationalisation, privy purse, computer revolution, ये कांग्रेस का अब नया क्रांतिकारी मिशन है। धन्यवाद।
మద్యం కుంభకోణం విషయంలో కవిత నిర్దోషి అయితే బెయిల్ ఎందుకు రాలేదని కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ప్రశ్నించారు. తెలంగాణలో దోచుకున్నది చాలదన్నట్టుగా ఢిల్లీలో దోపిడీకి కవిత తెగబడ్డారని విమర్శించారు. రాహుల్ గాంధీ వాయనాడ్లో ఓడిపోబోతున్నారని వ్యాఖ్యానించారు. గత ఎన్నికల్లో తమ పార్టీ మహిళా నేత చేతిలో ఓడిపోయారని, ఇప్పుడు హైదరాబాద్లోనూ అసదుద్దీన్ ఓవైసీ తమ మహిళా అభ్యర్థి చేతిలో ఓడిపోవటం ఖాయమని చెప్పారు. ఓవైసీ బ్రదర్స్ వ్యాఖ్యలపై రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. అంబేద్కర్కు కాంగ్రెస్ భారతరత్న ఇవ్వలేదని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో మహిళలకు రిజర్వేషన్పై బిల్లు ఎందుకు పెట్టలేదో సమాధానం చెప్పాలని నిలదీశారు. లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్తో సహా నిందితులంతా జైలుకెళ్లారని చెప్పారు.
मेरा देश के सामने एक ही बात रखना चाहता हूं, हर गुनहगार अपने आप को निर्दोष बताएगा, हर चोर चोरी करने के बाद भी बोलेगा मैंने नहीं की, लेकिन ये काम आपको और मेरा नहीं, जांच एजेंसियों का जांच करना है, कोर्ट के हवाले केस है। अगर इतनी पाक साफ थी तो आज तक बेल क्यों नहीं मिली? इतना ही था तो यहां तो लूटा ही तेलंगाना को लूट कर खोखला किया केसीआर और उसके परिवार ने। अब दिल्ली में जाकर भी लूट मचा रखी थी, और वो भी शराब घोटाला। अरे आम आदमी पार्टी इकलौती पार्टी देश की ऐसी है जिसका जेल मंत्री भी जेल में है, स्वास्थ्य मंत्री भी जेल में है, शिक्षा मंत्री जेल में है, शराब मंत्री जेल में, उप मुख्यमंत्री जेल में, और अब कट्टर बेईमान मुख्यमंत्री अरविंद केजरीवाल भी जेल में है। उन्होंने अपने पंजाब के स्वास्थ्य मंत्री का इस्तीफा 2 महीने के अंदर ले लिया जब उसका घोटाले में नाम आया। अपने उप मुख्यमंत्री का इस्तीफा ले लिया, अपने स्वास्थ्य मंत्री का इस्तीफा लिया। अरविंद केजरीवाल ने इस्तीफा क्यों नहीं दिया, मैं पूछना चाहता हूं। जो कल तक कहते थे इस कुर्सी में ही खोट है, हर कोई भ्रष्ट हो जाता है, तो अरविंद केजरीवाल ने दिखा दिया कि उन्होंने ज्यादा समय भ्रष्ट होने के लिए नहीं लगाया है। देखिए, कांग्रेस की सोच एक तो देश को टुकड़े टुकड़ों में देखने की, और दूसरा खुद तो परिवारवाद की राजनीति करते हैं, लेकिन आपके परिवार के खून पसीने की कमाई को भी वसूली टैक्स लगाकर, वसूली टैक्स, ये इनहेरिटेंस टैक्स नहीं, इसको मैं वसूली टैक्स कहूंगा कांग्रेस का। जैसे कांग्रेस सत्ता में रहकर वसूली करती है, वैसे ही आपकी मौत के बाद भी वसूली टैक्स यानी कि इनहेरिटेंस टैक्स लगाने का सोच रही है। कांग्रेस का मैनिफेस्टो बताता है कि आपके गहने जांचेंगे, आपकी जमीन जांचेंगे, आपके बैंक अकाउंट जांचेंगे, आपकी प्रॉपर्टी जांचेंगे और उसको देश के उस समुदाय में बांट देंगे जो इनके लिए वोट बैंक है। तो आपने क्यों मेहनत करनी है देशवासियों? अगर आपकी मेहनत की कमाई का लाभ।
మేమంతా సిద్ధం బస్సు యాత్రతో రాష్ట్రాన్ని చుట్టేస్తూ బుధవారం రోజు బస్సు యాత్రను ముగించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థిగా నేడు నామినేషన్ వేయనున్నారు. మొదట సిద్ధం సభలో, ఆ తర్వాత మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా రాష్ట్రం మొత్తాన్ని చుట్టేశారు జగన్. మూడో విడత ప్రచారానికి ఆయన సిద్ధమవుతున్నారు. ఈలోపు తన నియోజకవర్గం పులివెందులలో నేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. ఇప్పటికే జగన్ తరపున Pulivendula municipal vice chairman YS Manohar Reddy ఒక సెట్ నామినేషన్ వేశారు. ఈ రోజు మరో సెట్ని జగన్ స్వయంగా దాఖలు చేయనున్నారు. ఉదయం 10 గంటల నుంచి 11:15 వరకు బహిరంగ సభ జరుగుతుంది. ఆ తర్వాత by road Pulivendula mini secretariat కాంప్లెక్స్లోని returning officer ఆఫీసుకు చేరుకుంటారు. 11:25 నుంచి 11:40 మధ్య నామినేషన్ కార్యక్రమం ఉంటుంది. మరోవైపు నామినేషన్ పూర్తయ్యాక పులివెందుల బాకరాపురంలోని తన ఇంటికి వెళ్తారు జగన్. పులివెందుల సిద్ధం సభలో వైఎస్ జగన్ మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
తమ్ముడికి, నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి స్నేహితుడికి మీ జగన్, మీ బిడ్డ ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు. పులివెందుల అంటే నమ్మకం, పులివెందుల అంటే అభివృద్ధి, పులివెందుల అంటే ఒక సక్సెస్ స్టోరీ, పులివెందుల ఓ విజయ గాథ. ఇది ఇక మీదట కూడా కొనసాగే విజయ గాథ.
కరువు ప్రాంతంగా ప్రయాణాన్ని ప్రారంభించి ఎక్కడో కృష్ణానది, ఆ కృష్ణానది నీళ్లు ఈరోజు మన పులివెందుల్లో కనిపిస్తూ పులివెందుల అభివృద్ధి బాటలో ఇవాళ పరిగెత్తా ఉంది అని అంటే ఈ అభివృద్ధికి, ఈ మార్పులకు మూలం నా తండ్రి, ఆ మహానేత, మనందరి ప్రీతమ నాయకుడు, ఆ దివంగత నేత మన వైఎస్ఆర్ గారు. నాన్నగారైతే ఆయన వేసిన 2 అడుగులకు తోడు మీ జగన్ మరో 2 అడుగులు ముందుకు వేసింది ఈ 58 నెలల కాలంలోనే అని చెప్పి కూడా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నా. పులివెందులలో ఏముంది అని ఒకప్పుడు అడిగితే పులివెందులలో ఏమి లేదు చెప్పండి అని చెప్పి ఇవాళ తిరిగి అడిగే స్థాయికి ఈ పట్టణాన్ని, మన నియోజకవర్గాన్ని మార్చుకుంటూ ప్రతి అడుగు వేశాము. రాబోయే రోజుల్లో ప్రతి అడుగు వేస్తాము కూడా. ఒక్కటి గమనించండి, మన పులివెందుల, నా పులివెందుల, మనందరి పులివెందుల మనకే కాదు మన రాష్ట్రానికి కూడా ఎంతో ఇచ్చింది. టీడీపీ మాఫియా నా
లోక్సభ ఎన్నికల ప్రచారంలో స్పీడు పెంచిన బీఆర్ఎస్ బాస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వరుస పర్యటనలు, సమావేశాలతో దూసుకెళ్తున్నారు. బుధవారం రోజున బస్సు యాత్ర ప్రారంభించి ప్రచారాన్ని మరింత హోరెత్తించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కేసీఆర్ పోరుబాట బస్సు యాత్రను నల్గొండ జిల్లా మిర్యాలగూడ నుంచి బుధవారం షురూ చేశారు. ఇక ఇవాళ యాత్ర భువనగిరికి చేరుకోనుంది. ప్రచారం అనంతరం సూర్యాపేటలోనే బస చేసిన కేసీఆర్ ఈరోజు భువనగిరిలో రోడ్ షో నిర్వహించనున్నారు. అనంతరం సాయంత్రం ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్ కు చేరుకొని విశ్రాంతి తీసుకోనున్నారు. ఇక రేపు మహబూబ్ నగర్లో కేసీఆర్ రోడ్ షో సాగనుంది. సాయంత్రం 6 గంటలకు మహబూబ్ నగర్లో కేసీఆర్ ప్రచారం ఉంటుంది. రాత్రికి అక్కడే బస చేయనున్నారు. ఈ యాత్రలో భాగంగా కేసీఆర్ కాంగ్రెస్, బీజేపీలపై తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి తనపై చేస్తున్న విమర్శలకు ధీటుగా బదులిస్తున్నారు. కేసీఆర్ జైళ్లకు భయపడపోరని, తెలంగాణ ప్రజల కోసం ఏం చేసేందుకైనా సిద్ధమని చెబుతున్నారు.
హైదరాబాద్ ప్రజలకు మెట్రో యాజమాన్యం శుభవార్త చెప్పింది. ఈరోజు ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ 2024 మ్యాచ్ ఉన్న నేపథ్యంలో ఆ మార్గంలో మెట్రో రైలు సమయాన్ని పొడిగిస్తున్నట్లు తెలిపింది. అయితే మిగతా మార్గాలలో మాత్రం సాధారణ మెట్రో వేళలు కొనసాగుతాయని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి వెల్లడించారు. పొడిగించిన మెట్రో సేవలు అర్ధరాత్రి 1 గంట వరకు అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఉప్పల్ మార్గంలో లాస్ట్ ట్రైన్ అర్ధరాత్రి 12:15 బయలుదేరి 1:10 గమ్యస్థానాన్ని చేరుకుంటుందని ఆయన పేర్కొన్నారు. ఆ సమయంలో ఉప్పల్ స్టేడియం, ఎన్జీఆర్ఐ స్టేషన్లలో మాత్రమే ప్రయాణికులను ప్రవేశానికి అనుమతిస్తున్నట్లు ప్రకటించారు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు నామినేషన్ దాఖలు చేశారు. కాల్వ నామినేషన్ కార్యక్రమానికి ప్రజలు భారీగా హాజరయ్యారు. బళ్ళారి రోడ్డులోని మహంకాళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ర్యాలీగా వెళ్లి నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ ఆఫీసర్కు సమర్పించారు.
వాళ్ళు తమ వంతు బాధ్యతను నెరవేర్చడానికి ఈరోజు మూడు పార్టీల వాళ్ళు కలిసి వచ్చారు, కదిలి వచ్చారు. నేను నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా రాయదుర్గం ప్రజానికానికి ఒకటే మనవి చేస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా, రాయదుర్గం అభివృద్ధి చెందేంత వరకు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందిన నియోజకవర్గాలకు ఏమాత్రము తీసిపోని విధంగా ఎదిగేదాకా నేను విశ్రమించకుండా శ్రమిస్తానని నేను రాయదుర్గం ప్రజానీకానికి మాట ఇస్తా ఉన్నా. భైరవాని తిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలతో కలకల్లాడేటట్లుగా చేస్తా. అట్లాగే ఉంతకల్లు ప్రాజెక్టు నిర్మాణ పనులను ప్రారంభం చేస్తా. పూర్తి చేస్తానని చెప్పలేను కానీ ఖచ్చితంగా పనులను ప్రారంభం చేస్తా. 10 ఏళ్లలో ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేస్తా. తుంగభద్ర ఎగువ కాలువ ఆధునీకరణ పనులను తిరిగి చేపడతాం. రాయదుర్గం నియోజకవర్గం అంటేనే ఎడారీకరణ దిశగా తన ప్రస్థానాన్ని సాగిస్తున్న ఒక అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఆ దయనీయ పరిస్థితి నుంచి రాయదుర్గానికి పూర్వ వైభవం కల్పించడానికి.
కాకినాడ సిటీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు పవన్ కళ్యాణ్. కాకినాడలో విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలు దొరుకుతున్నాయని పవన్ ఆరోపించారు. దళితులకు అందాల్సిన 27 పథకాలను సీఎం జగన్ రద్దు చేశారని పవన్ విమర్శలు గుప్పించారు. జగన్ పాలనతో అన్ని వర్గాలు చిత్రహింసలకు గురయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ఆఫీసులో భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. చామల నామినేషన్ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య హాజరయ్యారు. ఉదయం లక్ష్మీ నరసింహస్వామి దర్శనం తర్వాత నామినేషన్ పత్రాలను జిల్లా రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. 10 ఏళ్లు అధికార గర్వంతో మీడియా ముఖం చూడని కేసీఆర్ను మీడియా ఆఫీస్ మెట్లు ఎక్కించిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుందని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పేర్కొన్నారు. కాంగ్రెస్ గ్యారంటీలన్నీ త్వరలోనే అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఐలయ్య ప్రజలను అభ్యర్థించారు. టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. మంగళగిరిలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ సమక్షంలో పలువురు కీలక నేతలు టీడీపీ కండువా కప్పుకున్నారు. మంగళగిరి సమగ్రాభివృద్ధికి కలిసి రావాలన్న యువనేత నారా లోకేష్ పిలుపుకు మంచి స్పందన వస్తోంది. వైసీపీలోని పలువురు కీలక నేతలకు లోకేష్ టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. జగన్ పాలనలో ధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాలని నారా లోకేష్ కోరారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసి వచ్చే వారందరికీ తెలుగుదేశం పార్టీ ద్వారాలు తెరిచే ఉంటాయని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేస్తామని లోకేష్ ధీమా వ్యక్తం చేశారు. భీమిలి నుంచి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి కూడా హాజరయ్యారు. సీఎం జగన్ పేదరిక నిర్మూలనకు కృషి చేస్తున్నారని అవంతి శ్రీనివాస్ తెలిపారు. సుపరిపాలన సాగిస్తున్న సీఎం జగన్ కు రాష్ట్ర ప్రజలు మరో అవకాశం ఇవ్వాలని అవంతి శ్రీనివాస్ కోరారు. నిరంతరం ప్రజల కష్టాల గురించి ఆలోచించే వ్యక్తి దేశంలో సీఎం జగన్ మాత్రమేనని అవంతి శ్రీనివాస్ పేర్కొన్నారు.
భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. తప్పకుండా అవంతి శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో అసెంబ్లీకి నెగ్గుతారు. అదేవిధంగా విశాఖ పార్లమెంటుకి అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 58 నెలల నుంచి ఏ విధంగా అయితే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా విశాఖని పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పి ప్రజలకి హామీ ఇవ్వటం జరిగింది. ఎలక్షన్ తర్వాత తప్పకుండా 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధిక నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మా ప్రభుత్వమే వస్తుంది.
మరి <clears throat> 2 సార్లు నాకు భీమిలి నియోజకవర్గ అవకాశం ఇచ్చారు, ఆశీర్వదించారు. సో 2 సార్లు కూడా ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అపోజిషన్ పార్టీ వాళ్ళని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ మరి నేను బాగానే చూస్తున్నాను, అందరితో కూడా బాగానే ఉన్నాను. తప్పనిసరిగా భీమిలి నియోజకవర్గాన్ని వారికి బహుమతి చేస్తున్నాను. ఎందుకంటే ఇది అత్యంత కీలకమైన నియోజకవర్గం.
విశాఖ జిల్లా గాజువాక జనసేన పార్టీ ఆఫీసులో జనసేన నాయకులు వైసీపీపై విమర్శలు గుప్పించారు. తమ నాయకుడు పవన్ కళ్యాణ్ ఫోటోతో మంత్రి గుడివాడ అమర్నాథ్ రాజకీయాలు చేస్తున్నారని జనసేన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిశ్రమల మంత్రిగా అమర్నాథ్ రాష్ట్రానికి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. కూటమి అభ్యర్థి విజయాన్ని ఊహించిన అమర్నాథ్ చిల్లర రాజకీయాలు చేస్తున్నారని జనసేన నాయకులు ఎద్దేవా చేశారు.
వేలాది మందితో ఎప్పుడు కనీవిన చరిత్రలో గాజువాకలో అంత పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా తరలివచ్చి తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ తాలూకా కార్యకర్తలు తరలివచ్చి ఒక బ్రహ్మాండమైన నామినేషన్ వేయడం కూడా జరిగింది. ఈవేళ నామినేషన్లోనే విజయం తథ్యం అని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా ప్రూవ్ చేశారు. సరే, అలాగే గుడివాడ అమర్నాథ్ గారు, ఎప్పుడు కూడా గుడివాడ అమర్నాథ్ గారిని మేము ఒకటే కోరుతున్నాం, విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలి. ఎప్పుడైనా సరే రాజకీయాల్లో ఉన్నామంటే రాజకీయ పదవులు అనేవి శాశ్వతం కాదు. ప్రజలతో మనం ఏ రకంగా మమేకమై ఉంటాం, ప్రజలతో ఏ రకంగా వాళ్ళ అవసరాలు మనం గుర్తిస్తాం అన్నది మనం ఎప్పుడు కూడా గుర్తించుకుని వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది.
ముఖ్యంగా ఈవేళ అమర్నాథ్ గారు ఆయన తాలూకా ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకొని ఆయన ఫోటో పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసి ఆ విన్యాసాలు చాలా చేయడం జరిగింది. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఒకానొకప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాతో ఫోటో తీయించుకున్నారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి మరి ఈవేళ ఎంత దిగజారిపోయాడు అన్నటువంటి దాని గురించి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఈవేళ పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకపోతే నాకు ఓట్లు పడవు అన్నటువంటి దీనికి ఆయన దిగజారిపోయి ఈవేళ ఆయన తాలూకు అనుచరులకి ఆయన పవన్ కళ్యాణ్ గారి ఫోటోని ఎదురుపెట్టి వైసీపీ వాళ్ళ చేతనే విన్యాసాలు చేయింపించి కార్యక్రమాలు చేయడం జరిగింది.
మీరు అసలు జగన్ గారి అభిమాన లేదంటే పవన్ కళ్యాణ్ గారి అభిమాన అన్నది మీరు ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం లేదంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఈరోజు మీకు పబ్లిసిటీ కావాలంటే మీకు పవన్ కళ్యాణ్ గారు కావాలి. ఈరోజు ఆఖరికి ఓటు కావాలన్నా కూడా మీకు పవన్ కళ్యాణ్ గారికి కావాల్సిన దిగజారికి అయిపోయారంటే నిజంగా ఆశ్చర్యపరంగా ఉందండి ఇది.
ఇలాంటి దిగజారే రాజకీయాలు చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే నువ్వు మినిస్టర్గా చేసావు, చిన్నపిల్లడు ఏం కాదు కదా. ఇలాంటి మా నాయకుడి ఫోటో పెట్టుకొని నువ్వు ప్రదర్శన చేయటం అంటే ఎంత దరిద్రంగా నువ్వు ఈరోజు దిగజారావో నువ్వు తెలుసుకోవాలి. ఈ గాజువాకలో నువ్వు గెలలేవు అనే సంగతి ఆల్రెడీగా నీకు తెలిసిపోయింది. అందుకే మా దైవం లాంటి పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకొని ఈరోజు నువ్వు వార్డులో తిరుగుతున్నావు. దాన్ని నువ్వు మా నాయకుడిని ఫోటో వాడుకుంటున్నావు, అది పద్ధతి కాదు. ఎందుకంటే మీ నాయకుడు అంటే ఇంక మీ నాయకుడు ఇంకా ఎందుకు పనికిరాడని నువ్వు నిరూపిస్తున్నావు. ఎందుకంటే మీ అధినాయకుడు ఇంక మీకు పనికిరాడు అనమాట. అందుకే మా నాయకుడు ఫోటో పెట్టుకొని నువ్వు ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నావు, అది పద్ధతి కాదు. ఆ పద్ధతిని నువ్వు మార్చుకోకపోతే రాబోయే
పులివెందుల సిద్ధం సభలో జగన్ మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
చిన్నాన్నకు రెండో భార్య ఉన్న మాట వాస్తవం అవునా కాదా? ఆ రెండో భార్యతో తనకు సంతానం ఉన్న మాట వాస్తవం అవునా కాదా? అవినాష్ అక్కడికి ఎవరు ఫోన్ చేస్తే వెళ్ళాడు? వంటి అనేక ప్రశ్నలు అవినాష్ తన అనేక ఇంటర్వ్యూస్లో, తన ప్రెస్ కాన్ఫరెన్స్లో తాను లేవనెత్తిన ప్రశ్నలు సహేతుకమే కదా అని చెప్పి ఎవరైనా అవినాష్ వైపు ఎవరైనా మాట్లాడితే చాలు, వెంటనే వారి మీద కూడా అడ్డగోలు ఆరోపణలు చేస్తూ కుట్ర రాజకీయాలు చేస్తూ ఉండడం ధర్మమేనా అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నా, ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నా. ఇలా చిన్నాన్నను ఓడించిన వారిని గెలిపించాలని తిరగడం కంటే దిగజారుడు రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మరో వంక కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎన్ని వచ్చాయి? మరో వంక నోటాకు కూడా రాని, నోటాకు వచ్చినన్ని ఓట్లు కూడా రాని కాంగ్రెస్ పార్టీతో, నోటాకు వచ్చినన్ని ఓట్లు కూడా రాని కాంగ్రెస్ పార్టీతో, రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్ పార్టీతో, ప్రత్యేక హోదాను విభజన చట్టంలో చేర్చకుండా రాష్ట్రాన్ని దుర్మార్గంగా విడగొట్టి రాష్ట్రానికి అన్యాయం చేసిన ఆ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ గారి పేరును ఆయన చనిపోయిన తర్వాత ఛార్జ్ షీట్లో పెట్టిన ఆ కాంగ్రెస్ పార్టీకి మొత్తంగా వైఎస్ఆర్ గారి పేరునే తుడిచి వేయాలని, కనబడకుండా చేయాలని ప్రయత్నిస్తున్న వారికి ఓటు వేయటము అనంటే దానివల్ల ఎవరికి లాభము అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే, మన ఓట్లు చీలిస్తే వచ్చే లాభం బాబుకో బీజేపీ కూటమికి కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంలో నేను. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇదంతా కూడా మన ఓట్లను విడగొట్టి వాళ్ళను గెలిపించాలనే ప్రయత్నం కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అసలు ఎవరికి వైఎస్ఆర్ గారి మీద ప్రేమ ఉంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని అడుగుతా ఉన్నా, ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఎవరికి పులివెందుల కడప గడ్డ మీద ఎవరికి ప్రేమ ఉంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఎవరికి ఈ పేర్లన్నీ, ఓ వైఎస్ఆర్ గారి పేరు, ఓ పులివెందుల పేరు, ఓ వైఎస్ఆర్ జిల్లా పేరు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోవాలని ఆరాటపడుతున్న వారు ఎవరు?